కరోనా కష్టకాలంలో ఎంతో సహాయం చేశామని గొప్పలు చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని సూటిగా నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. కళాకారులు మాకు కూడా సహాయం చెయ్యండి, మాకు కూడా డబ్బులు ఇవ్వండి. ఆటో వాళ్ళకి ఇస్తున్నారట, మరి ఎవరెవరికో ఇస్తున్నారట, అలాగే మాకు కూడా ఇవ్వండి, మాకు పూట గడవటం లేదని కళాకారులు దీనంగా మొరపెట్టుకున్నా కూడా మీరు వినలేదే, మీ చెవులకి ఎక్కలేదే. కళాకారులు మనుషులు కాదా? ఎందుకని మీరు పట్టించుకోలేదు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక లెటర్కి మీరు బదులిచ్చారు, don't worry, మేమున్నాం, మేము చూసుకుంటామని. ఎందుకు చూసుకోలేదు మీరు? ఆ లెటర్ నేను సోషల్ మీడియాలో ప్రచారం చేశాను. మనకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అభయం ఇచ్చారు అని చెప్పేసి ఎంతో గొప్పగా చెప్పాను, కానీ ఏమీ జరగల. మరి యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు మరి మంత్రిగా ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి సంస్కృతి శాఖ మంత్రి గారు, ఆయన కూడా లెటర్ పెట్టామని ఆ లెటర్ కాపీ కూడా నాకు పంపించారు. దేనికి సమాధానం లేదు. కళాకారులు అంటేనే మీకు అసహ్యమా? కళాకారులు ఈ రాష్ట్రంలో బ్రతకూడదా, ఉండకూడదా? కళా ప్రదర్శనలు వద్దా? మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? కనీసం మనుషులుగానన్నా చూడలేరా? ఎందుకంటున్నానంటే ఆవేదన, ప్రతి కళాకారులు అనుభవిస్తున్నటువంటి వేదనని నేను మీకు దృష్టికి తీసుకుని వస్తున్నా. కాబట్టి దయచేసి కళాకారుల్ని గౌరవించడం నేర్చుకోండి, కళాకారులు పోషించడం నేర్చుకోండి, చంద్రబాబు గారిలాగా కళాకారుల్ని ప్రేమించడం నేర్చుకోండి, వాళ్ళకి సరైన ఆదాయ వనరులు కల్పించేటువంటి విషయాన్ని గురించి ఆలోచించండి అని విన్నవించుకుంటున్నాను. నమస్కారం.